లాల్ సలాం అంటూ రవ్వనను కన్నీటితో కడసారి వీడుకోలు. తల్లడిల్లిన వెలిచాల భారీగా తరలి వచ్చిన మాజీ నేతలు. ఎర్ర స్వాతి వైఎస్ టేకుమట్ల మావోయిస్టు అధినేత గాజర్ల రవి అలియాస్ గణేష్ అంత్యక్రియలు కన్నీటి పర్యంతం. నడుము సాగులు బుధవారం ఎన్కౌంటర్ జరిగింది. రాష్ట్రంలో కప్పించిన ఎన్కౌంటర్ జరిగింది. ఇదేంద్ర నిర్వహించిన కుటుంబ సభ్యులు మృతదేహాన్ని అప్పగించారు. ప్రత్యేక వాహనంలో గణేష్ భౌతిక గాయాన్ని గణేష్ స్వస్థలమైన జయశంకర్ భూపాలపల్లి టేకుమట్ల మండలం వెలిచాల గ్రామానికి శుక్రవారం ఉదయం తీసుకొచ్చారు. ఆయన మృతదేహానికి చూసేందుకు రాష్ట్రంలో నలుమూలల నుంచి జనం భారీగా తరలివచ్చారు. వెలిచాలలో కన్నీటితో నిండిపోయింది. ఇక అంత్యక్రియలో పాల్గొన్న విమలక్క గాజర్లపై ప్రత్యేక విప్లవ గీతం ఆలపించింది. అంత్యక్రియ మధ్యాహ్నం 1 గంట తర్వాత మొదలుగా సాయంత్రం 4:30 ఒకటే భవనం, రెండు ఆసుపత్రులు. హన్మకొండ నగరంలో కొన్ని ఆసుపత్రులు ఇష్టారాజ్యంగా ఒకటే భవనంలో రెండు ఆసుపత్రులు నిర్వహిస్తున్నాయి. ఇద్దరు వైద్యులు ఒకటే భవనంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహించడం, అసలు అనుమతులు లేకుండానే ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. ఇది భవనంలో ఆసుపత్రులు నిర్వహిస్తుంటే ప్రభుత్వం వైద్యులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎవరు? నగరంలో పుట్టగొడుగులుగా పుట్టేస్తున్న ఆసుపత్రులు. టీఏఎన్ జిల్లా ఉమ్మడి అధ్యక్షుడిగా Ramakrishna, Telangana digital media association Warangal ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా రామకృష్ణ ఎన్నిక. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కార్యనిర్వహణ ప్రకటించిన టీఎస్ తెలంగాణ మీడియా అధ్యక్షుడిగా రామకృష్ణ రజనీకాంత్.
కాకా రేపిన కొండా మురళి సంచలన వ్యాఖ్యలు, కాంగ్రెస్లో కలకలం. Warangal west MLA Rajender Reddy office భేటీ. ఓకే. ఏరుపాక వెలిచాల గాజర్ల రవి కన్నీటి వీడ్కోలు. హనుమకొండ జిల్లా కార్పొరేషన్ పాఠశాలలో ఆగడాలు. ఎల్లాపూర్ ఎస్పీలో ఫీజుల దోపిడీ. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు టార్గెట్గా వందల అడ్మిషన్లు చేస్తూ లక్షల ఫీజులు దొబ్బుకుంటున్న కార్పొరేట్ యాజమాన్యం విషయంపై రెసిడెన్షియల్ క్యాంపస్ అండ్ విద్యార్థుల తల్లిదండ్రులు మా విద్యార్థులకు ఎక్కువ తక్కువ ఫీజులు తీసుకుంటున్నారని ఎల్లాపూర్ పై కార్పొరేట్ స్థాయిలో విద్య పేరుతో లక్షలాది ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ సంస్థలు SPR school Ellapur. NTR corporate యాజమాన్యం ఫీజులు దోపిడీ పరోక్షంగా సహకరిస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి. తెలంగాణలోనే ప్రైవేట్ వ్యవస్థ లక్షలాది ఫీజులను తీసుకుంటూ ప్రైవేటు సంస్థలు దోపిడీ చేస్తున్నాయి. దీనిపై గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని విద్యాశాఖ అధికారి సపోర్ట్ చేస్తూ ప్రైవేట్ స్కూళ్లపై పెత్తనం చెలాయిస్తూ డబ్బులు దోపిడీ చేస్తున్న జిల్లా అధికారి. గవర్నమెంట్ దీనిపై పట్టించుకోవాలి.